నమస్తే, welcome to our channel. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
అయితే ఈసారి కేంద్రంలో Chandrababu కీలకంగా మారబోతున్నారు అని వార్తలు వస్తున్నాయి సార్. అంటే టీడీపీకి ప పదిహేడు నుంచి ఇరవై సీట్లు వచ్చే అవకాశం ఉంది. సో ఈయన ప్రాబల్యం పెరగబోతుంది, ఈయన కీ రోల్ ప్లే చేయబోతున్నారు రేపు కేంద్రంలో అంటున్నారు. సో మీరేం చెప్తారు సార్?
ఇది ఖచ్చితంగా జరిగే అంశమేనమ్మా. ఎట్లా అంటే గతంలో కూడా Chandrababu నాయుడు గారు వీక్ రెండుసార్లు కీలకంగా వ్యవహరించారు. ఎన్డీఏ కూటమి బీజేపీ ప్ర ఈయన ప్రధాని వాజ్పేయి గారు ఉన్నప్పుడు కూడా చాలా, అట్లాగే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు కూడా ఎన్డీఏ కన్వీనర్గా చాలా కీలకంగా వ్యవహరించారు. అట్లా రెండుసార్లు తెలుగుదేశం చాలా కీలక పాత్ర పోషించింది. సెకండ్ బిగ్గెస్ట్ పార్టీగా కూడా అవతరించి తెలుగుదేశం ఉపేంద్ర గారు వాళ్ళంతా కేంద్రంలో మంత్రులుగా కూడా పనిచేశారు. జాతీయ స్థాయిలో తెలుగుదేశం అంటే ఏంటనేది ఒక గుర్తింపు తీసుకొచ్చారు. అందువల్ల తెలుగుదేశం గురించి నార్త్ ఇండియాలో ఒక ఇమేజ్ అయితే ఉంది. తెలుగుదేశం ఎప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్లో ఒక గవర్నమెంట్లు పాజిటివ్ గవర్నమెంట్ని నడపటంలో కీలక పాత్ర పోషించింది. అట్లా అని వాళ్ళకి అవకాశం వచ్చింది కదా అని బ్లాక్మెయిల్ రాజకీయాలకి, తర్వాత వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాలకి ఎప్పుడు వాళ్ళు ప్రయత్నించలేదు. స్థిరమైన ప్రభుత్వం ఉండాలి, మంచి ప్రధాని ఉండాలి అనే ఉద్దేశం మీద మంచి పార్టీ పరిపాలన సాగాలనేదే తెలుగుదేశం ఎప్పుడు కూడా ఆ డైరెక్షన్లో పనిచేసింది. అయితే ఇప్పుడు కూడా బీజేపీకి ఉత్తర భారతదేశంలో అనుకున్నంత మెజార్టీ రాదు, నాలుగు వందలు రావు, రెండు వందల యాభై వరకే వస్తుంది అనేది మొన్న యోగేంద్ర యాదవ్ కూడా చెప్పాడు. ఆయన psephologist, politician, social scientist, developmental studies గురించిన అవగాహన ఉన్న వ్యక్తి, మంచి జాతీయ రాజకీయాల మీద పోల్ అనలిస్టు, జాతీయ రాజకీయాల మీద మంచి పట్టున్న వ్యక్తి, సౌత్ అండ్ నార్త్ రెండింటిలో కూడా. ఆయన కూడా రెండు వందల యాభై ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, అంచనా వేశాడు. అయితే ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటప్పటికి Chandrababu నాయుడు గారు ప్రభుత్వం అయితే ఏర్పాటు అవుద్ది, కూటమి ప్రభుత్వం అని చెప్పాడు. అదే స్థాయిలో లోక్సభ సీట్లు కూడా తెలుగుదేశం కూటమి గెలుచుకుంటుంది. దా ఆయన పదిహేడు అన్నాడు కానీ దాదాపు ఇరవై వరకు వస్తాయమ్మా, ఈజీగా వస్తాయి. ఎందుకంటే ఇక్కడ పవర్ అంటూ వచ్చిన తర్వాత ఇరవై సీట్లు రావటం పెద్ద విషయం ఏం కాదు. అందులోనూ యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఫ్యాక్టర్ ఆంధ్రప్రదేశ్లో బాగా నడుస్తుంది, అది వైఎస్ఆర్సీపీకి కూడా తెలుసు. కాకపోతే ఏంటంటే వాళ్ళు రేపు ఎలక్షన్ కౌంటింగ్ వరకు ఆ టెంపో మెయింటైన్ చేయాలని చెప్పడమే తప్ప, ఇది మేకపోతు గాంభీర్యం అంటారు సరే, అంతే తప్ప వాళ్ళు గెలిచే ప్రశ్న లేదనేది కూడా వాళ్ళకి అర్థమైపోయింది. అందువల్ల ఇంకోటి ఏంటంటే భారతీయ జనతా పార్టీ సౌత్లో కానీ నార్త్లో కూడా గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎవరైతే ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా మళ్ళీ పార్టీలోకి ఆహ్వానించారు ఈసారి. ఆ బా ఆ పథకంలో భాగంగానే Chandrababu నాయుడు గారిని కూడా మళ్ళీ వాళ్ళు ఆహ్వానించి మళ్ళీ గతంలో లాగా మనం కలిసి పనిచేద్దాం, టూ థౌజండ్ నైన్టీన్లో చిన్న అపోహల మూలన కొన్ని రాజకీయ అవసరాల దృష్ట్యా మీరు దూరం అయ్యారు, మేము దూరం అయ్యాము, కానీ అందువల్ల జరగాల్సిన నష్టం ఆంధ్రప్రదేశ్ కూడా బాగా జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నడవటానికి వీలు లేదు. ఇది ప్రభు ప్రజా వ్యతిరేక ప్రభుత్వం, తర్వాత అభివృద్ధికి వ్యతిరేకమైన ప్రభుత్వం, కేవలం స్వార్థం కోసం, తర్వాత రాజకీయ లబ్ధి కోసం. ఇంకోటి ఏంటంటే అవినీతి కూడా పెచ్చు మీరిపోయింది, మామూలుగా లేదు. ఆయన చెప్పాడు కదా లిక్కర్ కుంభకోణం దేశంలోనే, ఇప్పుడు వంద కోట్ల ఢిల్లీ లిక్కర్ కుంభకోణమే దేశాన్ని షేక్ చేస్తే సంవత్సరానికి అరవై వేల చొప్పున ఐదేళ్లలో మూడు లక్షల కోట్ల కుంభకోణం లిక్కర్ కుంభకోణం ఆంధ్రప్రదేశ్, అది ఎంత తీవ్రమైన విషయం. ఆ తర్వాత వీళ్ళు చేసిన విధాన నిర్ణయాలు, ఆర్థికంగా చేసిన ఉల్లంఘనలు, ఇవన్నీ కూడా ప్రజా జీవితాన్ని, రాష్ట్ర ప్రగతిని దెబ్బతీసినాయి అనేది మోడీ గారు కుల్లా కుల్లాగా చెప్పేశాడు.
సో మీరు అన్నట్టు ఆంధ్రప్రదేశ్కి చాలా నష్టం జరిగింది అని అన్నారు కదా. ఇప్పుడు ఎన్డీఏ కూటమి మొత్తంలో కూడా ఒక్క టీడీపీని క్లీన్ విక్టరీని అందుకోబోతుంది అన్నట్టు చెప్తున్నారు. అండ్ అదే నిజమైతే ఇంక Chandrababu గారు కీ రోల్ ఉండబోతుంది అంటున్నారు. సో ఆయన కీ రోల్ ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి రాష్ట్ర ప్రయోజనాలు ఉండబోతాయంటారు?
అది మీరు అడిగింది బీజేపీకి ఉన్న మిత్రపక్షాల్లో, ప్రాంతీయ పార్టీల్లో అత్యధిక సీట్లు గెలవగలిగింది Chandrababu నాయుడు గారు అనేది ఒక మేజర్ పార్టీగా రాబోతున్నాడు ఆయన. కాబట్టి జాతీయ స్థాయిలో ఆయనకి ఇతర పార్టీలతోనూ, సౌత్లో మరీ ముఖ్యంగా ఆయనకున్న పరిచయాల దృష్ట్యా ఆయన కీలకమైన పదవిలో ఉంచితే ఆయన రాజకీయాలని ఒక పాజిటివ్ డైరెక్షన్లోకి తీసుకెళ్తాడనేది ఇప్పుడు మోడీ గారికి షాక్ కూడా అర్థమైంది. ఇంకా మోడీ గారికి షా గురించి అయినా కొన్ని రిజర్వేషన్లు ఉన్నాయి కానీ కొన్ని పార్టీలకి, నాయకులకి Chandrababu నాయుడు గారి మీద అలాంటి రిజర్వేషన్స్ ఏం లేవు. ఆయన గురించి ఎవరు కూడా వ్యక్తిగతంగా కానీ లేకపోతే తెలుగుదేశం పార్టీ విధానాల మీద కానీ ఎవరు కూడా సంకుచిత భావంతో మాట్లాడరు. ఎందుకంటే తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం అసలు తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించినప్పటికి నుంచి కూడా రామారావు గారు తొమ్మిది నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో పవర్ని క్యాప్చర్ చేసుకోవటం ద్వారా అసలు ఆంధ్రప్రదేశ్ ఉనికిని జాతీయ స్థాయిలోనూ ప్రపంచ స్థాయిలో కూడా చూపించాడు ఆయన. తర్వాత ఆయన స్వామీజీ అని ఆయన అప్పుడు కాషాయ వస్త్రాలు వేసుకునే టైంలో నార్త్ ఇండియా వాళ్ళకి ఎంత గ్లామర్ అంటే రామారావు గారు అంటే, రామారావు గారు ఏది మాట్లాడినా కూడా వాళ్ళు అభినందించేవాళ్ళు. ఆయన కూడా వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా అంత సెక్యులర్గా మాట్లాడేవాడు, సెక్యులర్ విధానాలు అవలంబించాడు. ఆయన పారదర్శకంగా ఉన్నాడు. ఆయన మీద తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం మంత్రుల మీద కానీ, తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మీద కానీ ఎప్పుడు కూడా ఒక అవినీతి ఆరోపణలు అనేది రాలేదు. కాబట్టి ఒక తెలుగుదేశం అనేది జాతీయ స్థాయిలో ఒక కీలకమైన పార్టీగా ఎమర్జ్ అయింది. ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా మళ్ళీ రెండోసారి జాతీయ స్థాయిలో మళ్ళీ చక్రం తిప్పబోతున్నారనేది వాళ్ళు బీజేపీ అండ్ bjp అగ్రనాయకులు ఇస్తున్న ప్రాధాన్యతను బట్టి మనకు అర్థమవుతుంది. మొన్న కాశీలో ఆయన ప్రధానమంత్రి గారు నామినేషన్ వేసేటప్పుడు Chandrababu నాయుడు గారిని ప్రత్యేకంగా ఆహ్వానించాడు. అట్లాగే ఈయన కూడా ఆహ్వానించాడు, Pawan Kalyan కూడా. అంటే మాకు సౌత్లో ఉన్న పార్టీస్తో చాలా సన్నిహిత సంబంధాలు, వ్యక్తిగత సంబంధాలు ఉన్నాయని ఆయన ప్రొజెక్ట్ చేసుకోదలిచాడు నార్త్లో.
సో ఎన్డీఏ కన్వీనర్గా కూడా ఆయన
అవ అవ్వచ్చమ్మా, అవుతాడు, ఖచ్చితంగా అవుతారు. ఎందుకంటే ఆయన నెక్స్ట్ హైయెస్ట్ సీట్లతో ఉన్నాడు ఒకటి, రాజకీయంగా కూడా చాలా సుదీర్ఘ అనుభవం ఉంది. తర్వాత వ్యక్తిగతంగా కూడా ఏ రాజకీయ నాయకుడితో కానీ పార్టీతో కానీ ఏదైనా అవసరం పడినప్పుడు వీళ్ళ దగ్గర వీళ్ళు వెళ్తే ఆ కూటమిలోకి రా రాకపోవటానికన్నా కొంత కారణాలు ఉంటాయి. Chandrababu నాయుడు గారు వెళ్తే మాత్రం చాలామంది ఆయనతో ఉన్న వ్యక్తిగత అనుబంధాలని కాదనుకోలేరు. ఖచ్చితంగా ఆయన చూసైనా కూడా ఎన్డీఏ కూటమిలోకి వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. తర్వాత ఎన్డీఏ కూటమిని కూడా ఆయన కరెక్టు సారథ్యంలో తీసుకెళ్ళగలడు. ఆంధ్రప్రదేశ్లో ఆయనకి అనేక రాజకీయ వ్యతిరేక పవనాలు వీసినప్పుడు కూడా జాతీయ స్థాయిలో పార్టీల సహకారం కూడా అంతంత మాత్రంగా ఉన్న టైంలో కూడా ఆయన్ని చాలా చతురతతో, ఓర్పుతో, నేర్పుతో ఆ పరిస్థితులన్నీ తనకు అనుకూలంగా వచ్చేలాగా మార్చుకొచ్చాడు. ఇది చిన్న విషయం కాదు. చాలామంది ఆయన రాజకీయ భవిష్యత్తు అయిపోద్ది, పక్క రాష్ట్రం అయిన బీఆర్ఎస్ చంద్రశేఖరరావు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో మిలాఖత్ అయ్యి ఆయన ఎన్ని రకాల పొలిటికల్గా ఇబ్బందుల్లోకి నెట్టాలో, అంటే ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించారు. కానీ ఆయన ఎప్పుడు ఎవరిని కూడా వ్యక్తిగతంగా నిందించకుండా, పరిస్థితులను నిందించుకోకుండా చాలా ఓర్పుగా గేమ్ ఆడి వాళ్ళందరినీ అవుట్ చేశాడు. ఇప్పుడు బీఆర్ఎస్ అనేది ఆయన ఎన్నికల ఆయన అరెస్టుని కూడా తప్పుగా ట్రీట్ చేసింది, దానికి మూల్యం చెల్లించింది. అక్కడి నుంచే వాళ్ళ పతనం మొదలమైంది. అట్లా ఆయన ఎప్పుడైనా సరే తను వ్యక్తిగతంగా బయటపడకుండా ఆయన చేయదలుచుకుంది ఏదో వాళ్ళు మేము రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చామని సంకలు గుద్దుకున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. కానీ వాళ్ళకి ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఎక్కడొచ్చి ఎక్కడి నుంచి వచ్చిందో వాళ్ళకి తెలియట్లా. Chandrababu నాయుడు గారు అరెస్టుని రాంగ్ హ్యాండ్లింగ్ చేయటమే వాళ్ళు చేసిన మొదటి తప్పు. ఇక అక్కడి నుంచి తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్ళారు. ప్రజల్లో కూడా వ్యతిరేకత అట్లాగే పెరిగిపోయింది. దాని మూలన ఎప్పుడైనా సరే రాజకీయాల్లో పారదర్శకంగాను ఒక ఫెయిర్ మైండ్తో ఉండేవాళ్ళు ఏనాటికైనా రాజకీయాల్లో నిలబడతారు. ఏ ఎండక గొడుగు పట్టి తాత్కాలిక ప్రయోజనాల కోసం చేసే రాజకీయ నాయకులు, తర్వాత రాజకీయం అంటే అవినీతి సంపాదించుకోవటానికి ఒక మార్గం అనుకునేవాళ్ళు ఆ ఒక్క ఎన్నికలో మోసం చేయగలరు కానీ ప్రజల్ని ఆ తర్వాత చిరకాలం వాళ్ళు రాజకీయాల్లో మెలగలేరు కూడా. అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా తను వైస్ బీఆర్ బీజేపీకి దత్తపుత్రుడిని అని చెప్పుకున్నాడు. జరిగినంతకాలం జరిగింది, ఇవాళ దూరం అయిపోయాడు. కాబట్టి ఈయన చేసే తప్పులన్నీ బీజేపీ సమర్థించాల్సిన అవసరం బైండింగ్ బీజేపీకి ఏం లేదు. కాబట్టి ఇలాంటి అవినీతి కేసులన్నీ కూడా రేపు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత బయటకు తీస్తుంది, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పంపిస్తుంది.
సార్.
Thank you అమ్మా గోవర్ధన, మన వీక్షకులు కూడా.